Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కర్మఫలం ఎవరైనా అనుభవించాల్సిందే. సో ఈ వ్యాఖ్యలు ఏ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు లేదా బీజేపీ నాయకులు అన్నారంటే అది రాజకీయపరమైన వ్యాఖ్య కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారంటే అన్నారు అనుకోవచ్చు. కానీ ఈ వ్యాఖ్యలు చేసింది రాజకీయ పార్టీ నేతలే కాదు. సీమెన్స్, ఈ కంపెనీ పేరు విన్నారా? ఎప్పుడో విన్నట్టుందా? ఎప్పుడో కాదండి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో ఆ సీమెన్స్ అనే పేరు బాగా వెలుగులోకి వచ్చింది. ఆ కంపెనీ మాజీ MD Suman Bose ఆయన చేశారు ఈ వ్యాఖ్యలు.
This is a big mystery because it's pretty much like the analogy that I want to give is that you are investigating how a murder was done, how a person has been killed, etc., etc. When the person who's supposed to be murdered is actually standing out over there.
ఇంతకీ ఎందుకు చేయవలసి వచ్చిందంటే, స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు చూశారు. ఆ కేసుకు సంబంధించిన అంశంలో సీమెన్స్ కంపెనీ ఉంది, సీమెన్స్ కంపెనీతో పాటు డీజీటెక్ కూడా అనుబంధ సంస్థగా ఉంది. సో వాళ్ళకి ముడుపులు చెల్లించింది రాష్ట్ర ప్రభుత్వం, అన్యాయంగా డబ్బులు చెల్లించేశారు. అసలు స్కిల్ డెవలప్మెంట్ జరగలేదు, ట్రైనింగ్ పొందిన విద్యార్థులు లేరు, కేవలం ఇదంతా కూడా షెల్ కంపెనీ అని చెప్పేసి అప్పట్లో సిఐడి పోలీస్ అధికారులు చేసి అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని. పోనీ సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయంటే అవి ఏమీ లేవు. సో దీనికి సంబంధించి అప్పట్లోనే ఆయన సీమెన్స్ ఎండీగా ఉన్న సమయంలోనే సుమన్ బోస్ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. లేదు అక్కడ స్కిల్ డెవలప్మెంట్ జరిగింది, ఈ విధంగా ఉంటుంది, ఇంత జరుగుతుంది అని చెప్పేసి అంటే, లేదు లేదు, అప్పుడు సిఐడి పోలీసులు మరలా ఇదే వ్యాఖ్యలను తిప్పికొట్టే ప్రయత్నం అనమాట. చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ విధంగా చేస్తున్నారు, సో అసలు అక్కడ బాగా జరిగింది స్కాము అది అని చెప్పేసి అన్నారు. సో ఇవన్నీ జరిగిన నేపథ్యంలో పోనీ అప్పట్లో సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు కదా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని సమర్థించింది కదా, పోనీ దీనికి సంబంధించి ఏమైనా సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టారా అంటే ఎవరూ కూడా ఇంత సాక్ష్యాధారం ప్రవేశపెట్టలేకపోయింది. సో చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చింది, కానీ బయటకు వచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు. ఇక దాని తర్వాత ఎన్నికలు జరిగిపోయినాయి. ఇక ఎక్కడ ఏం జరిగింది, ఎవరికి ఫలితాలు ఎలా వచ్చినాయని మీ అందరూ చూశారు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఆ సుమన్ బోస్ గారు ఆయన నిన్న మరలా ఇటువంటి వ్యాఖ్యలు చేయవలసి వచ్చింది. ఏంటి అంటే కర్మఫలం ఎవరైనా అనుభవించాల్సిందే, అసలు ఏ తప్పు చేయలేని మమ్మల్ని పట్టుకొని ఈ విధంగా ఇంత చేశారు అంత చేశారని అంటే దానికి సంబంధించిన అంశాలు మరలా నిన్న ప్రస్తావించడం జరిగింది. ఏదైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది జరిగింది అని 2,13,000 మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చాము అని చెప్పేసి, పైగా ఇక్కడ ఏదైనా సరే 370 కోట్ల రూపాయల డబ్బుకు సంబంధించిన వ్యవహారం ఏదైతే చెల్లించారో అది ఏంటి అంటే కేవలం సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కోసమే.
గ్రాంట్ ఇన్ కైండ్ అని ఉంటుంది. ఆ గ్రాంట్ ఇన్ కైండ్ అని అంటే ఇదిగో సాఫ్ట్వేర్ గురించి దానికి ఇంత మొత్తం చెల్లించవలసి ఉంటుంది, దానికి మాత్రమే తప్ప ఇంక ఎక్కడా కూడా నగదు రూపాన రూపాయి తీసుకున్నది లేదు అని చెప్పేసి ఆయన చెప్పారు. సో దీనికి సిఐడి అధికారులు కూడా ఏం చెప్పారంటే, ఈయన ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు, లేదు ఈ విధంగా సుమన్ బోస్ గారే చేశారు కానీ సీమెన్స్కి సంబంధం లేదు అని చెప్పేసి ఈయన్ని సపరేట్ చేసే ప్రయత్నం చేశారు, అంటే సీమెన్స్ కంపెనీకి ఆపాదించకుండా. సో ఈ క్రమంలో ఇక చివరికి ఆయన సీమెన్స్ కంపెనీకి సుమన్ బోస్ గారికి సంబంధం లేదని చెప్పేసి ఇక ఆయన రాజీనామా చేయటం కావచ్చు, ఆ సమయంలో ఇక సీమెన్స్కి దూరంగా జరగడం, ఇక ఆయన మాజీ MD అయిపోయారు సీమెన్స్కి. సో ఇక్కడ సీమెన్స్ కాకుండా కేవలం సుమన్ బోస్ గారినే, అంటే ఎందుకంటే సుమన్ బోస్ గారు చెప్పారు కదా ఇక్కడేమీ అన్యాయాలు జరగలేదు, అవినీతి జరగలేదు అని చెప్పేసి చెప్పారు కాబట్టి ఇక ఆయన్ని టార్గెట్ చేసుకొని ఇదిగో ఈయన కావాలని ఈయన ఒక్కడు మాత్రం ఈ విధంగా అమ్ముడుపోయాడు చంద్రబాబు నాయుడు గారికి అది ఇది అని ఆయనకు ఆపాదించడం సరిపోయింది. సో ఇప్పుడు ఆయన మరలా తిరిగి చెప్పే ప్రయత్నం చేశారు. ఏంటి అంటే ఇదే కర్మఫలం, అంటే మేము అప్పుడు ఏ పాపం ఎరగకపోయినా ఆ విధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఇంతమందికి ట్రైనింగ్ ఇచ్చినా కానీ అసలు స్కిల్ డెవలప్మెంటే జరగలేదు అని చెప్పేసి, అంటే నాకు తెలిసిన చాలామంది కాలేజ్ స్టూడెంట్స్, నాకు తెలిసిన వాళ్ళే, రాసి పెట్టుకుని నాకు తెలిసిన వాళ్ళే ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో. సో ఆ విధంగా పైగా ఇక్కడ దళితుల్లో కూడా చాలామంది ట్రైనింగ్ పొందిన వారు ఉన్నారు. సో అన్ని సామాజిక వర్గాల్లో ట్రైనింగ్ పొందిన వారు ఉన్నారు. ఈ క్రమంలో అసలు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ జరగలేదు అని అంటే ఇంక ఏం చెప్పాలి? ఇంకా నేనే ప్రత్యక్ష సాక్షి, నేనే చాలామందిని చూశాను. ఆ విద్యార్థులు నాకు పరిచయాలు ఉన్నాయి, నాతో మాట్లాడారు కూడా. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ పొందాము, చాలామంది ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు రైట్ now కూడా. సో అసలు స్కిల్ డెవలప్మెంటే జరగలేదు అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది. సో అటువంటి తరుణంలో చాలామంది తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వాళ్ళ బిడ్డల్ని ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రాంతం ఉందనుకోండి, విజయవాడే ఉందనుకుందాం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారు వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ పంపించారు ట్రైనింగ్కి, ఒక తెనాలి నుంచో ఇంకో గుంటూరు నుంచో ఇంకోటి నుంచో అట్లా అట్లా. సో ఆ విధంగా పంపిస్తే ట్రైనింగ్ పొందితే అసలు స్కిల్ డెవలప్మెంటే జరగలేదు అని చెప్పి నిజంగా అవినీతి జరిగితే ఇదిగోండి సాక్ష్యాధారాలు ప్రవేశపెడితే ఎవరు కాదనరు. అది చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా సరే. దానికి కూడా గ్రాంట్ ఇన్ కైండ్ అని చెప్పేసి ద్వారా చేసిందే కానీ ఇక్కడ నగదు రూపాన కూడా ఎటువంటి ట్రాన్సాక్షన్స్ జరగలేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఇదంతా కూడా కావాలని చంద్రబాబు నాయుడు గారి పైన కేసు పెట్టారు అనడానికి మరొక సాక్ష్యాధారాలు ఏంటి అంటే ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు. పైగా ఇప్పుడు ఆయన కూడా ఈ విధంగా వ్యాఖ్యలు చేయవలసి వచ్చింది అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి, ఎక్కడో సాధారణంగా ఉద్యోగం చేసుకునే వ్యక్తిని ఆయన కూడా రాజకీయ రంగు పులిమి, చివరికి ఆయన కూడా సమయం చూసి మాట్లాడే పరిస్థితికి వచ్చింది అంటే వైసీపీ వాళ్ళు ఎక్కడెక్కడ సంబంధం లేని వాళ్ళందరితో కూడా రాజకీయపరమైన అంశాలతో ముడిపెట్టి వాళ్ళ ద్వారా కూడా టార్గెట్ చేయించుకొని మాటలు అనిపించుకునే పరిస్థితికి వచ్చారు. రజనీకాంత్ గారు ఎప్పుడైనా దేనికైనా సంబంధం ఉందా? ఆయన కూడా అర్థమైందా రాజా అని ఒక సినిమాలో డైలాగ్ పెట్టేసి మరీ ఇచ్చారు. దాన్ని అర్థం చేసుకోలేని రోజా గారు ఇదిగో రజనీకాంత్ గారు ఒక డైలాగ్ చెప్పారని ఆవిడ అంటాం. ఇది ఒక విచిత్రమైన విధానం అనమాట. సో వైసీపీ నేతలు వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు ఎట్లాగుంది అంటే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలతో అక్కడున్న నాయకులతో ఏదైతే విభేదాలు లేకపోతే కక్షపూరిత చర్యలకు పాల్పడినప్పుడు దీనికి సంబంధించిన అంశాలకు మరి పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకు లేదా పక్క కంపెనీల్లో ఉన్న వాళ్ళకు కూడా అది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయి చివరికి వాళ్ళ చేత కూడా మాటలు అనిపించుకునే పరిస్థితికి అయితే వైసీపీ వాళ్ళు వచ్చారు. ఇది మరి ఇంత దారుణమైన పరిస్థితికి వచ్చారు అంటే వీళ్ళ రాజకీయ విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పైగా వీళ్ళ కక్షపూరిత చర్యలు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రజలే అర్థం చేసుకుంటూ ఉంటారు. సో అందుగురించే కేవలం 11 స్థానాలకు మాత్రమే వీళ్ళని పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వదలుచుకోలేదు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే సీమెన్స్ కంపెనీ మాజీ ఎండీ అయినటువంటి సుమన్ బోస్ గారు ఆయన నిన్న ఈ విధంగా వ్యాఖ్యలు చేశారన్నమాట. ఏదంటే ఎవరైనా సరే కర్మఫలం అనుభవించాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి డైరెక్ట్గానే చెప్పారు. ఇక ఆయన మాట ఏంటి అంటే ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది ఎవరి జీవితంలో అయినా సరే, కాబట్టి ఇట్లాంటివి జాగ్రత్తగా ఉండాలి. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే సుమన్ బోస్ గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడింది ఏంటి అంటే ఎవరైనా సరే కర్మఫలం అనుభవించాల్సిందే, చేసిన పాపం ఊరకనే పోదు అని చెప్పేసి, అంటే సంబంధం లేకుండా వాళ్ళపైన కేసులు బనాయించి ఇబ్బందులు పెట్టారు అని చెప్పేసి అయితే ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. సో దీన్ని బట్టి ఇక ఎట్లా ఉందో అసలు ఆ కేసుకు సంబంధించిన అంశం ఎట్లాంటిదో మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీమెన్స్ మాజీ MD Suman Bose గారు నిన్న ఏదైతే ఈ స్కిల్ కేసుకు సంబంధించిన వ్యవహారం పైన వివరణ ఇస్తూనే కర్మఫలం తప్పదు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.